హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే మేము పెళ్ళికి పెట్టడానికైతే బట్టలు కొన్ని అయితే మీకు చూపించాలని అనుకుంటున్నా. ఈరోజు ఇక ఇవి పెళ్లి బట్టలు కొన్ని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఎలాగున్నాయో చూడండి, మీరు కూడా
చూసి కామెంట్లు అయితే చెప్పండి.
చెప్పండి ఫ్రెండ్స్. నేను ఒక్కొక్క చీర అయితే చూపిస్తాను. ఇక కొన్ని గోసి చీరలు చీరలు ఉన్నాయి, కొన్ని ఇవి శారీస్ ఉన్నాయి, అవి అయితే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా అత్తమ్మ అయితే ఒక పట్టుది గోసి సాడీ అయితే చూపిస్తాను చూడండి. ఇది బాగా పూల పూలగా గమ్మతి మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. ఇది కూడా అవును, అదే గోసి సాడీ అవును, ఇది కూడా శారీ చూడండి.
సారీ అను.
ఇది ఇక అది పట్టుదాను, ఇది అయితే పట్టుది కాదన్నమాట.
ఇవి అయితే షాపింగ్ చేసి నాలుగైదు రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈ బట్టలు బట్టలు అయితే
మీకు ఒక వీడియో ఇక చూపి చేసి చూపిస్తాము అని అన్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇక బట్టలది అయితే ఒక వీడియో చేస్తున్నాం. ఇది అయితే శారీలో ఉంది ఫ్రెండ్స్, పట్టు శారీ అవును చూడండి. ఇది ఫోటో కొంచెం అట్లా ఉన్నది కానీ కనబడతలేదు, ఫోటో కనబడతలేదు.
ఇట్లా ఇప్పరాదు ఇప్పరాదు
ఇప్పుడు వస్తుందా?
ఇప్పచ్చు కానీ మళ్ళా కట్నం
వస్తుంది వస్తుంది.
కట్నం పెట్టేటోళ్ళు ఏమో
ఫోటో చూపెడతా అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ శారీ చూపెట్టిన కదా, దీని ఫోటో అయితే ఇది అవును,
ఫోటోలాగా ఉంటుంది.
ఫోటో లాగా శారీ ఉంటుంది.
విప్పచ్చు కానీ మళ్ళీ విప్పితే పెట్టేటోళ్ళకు ఇక మా వీళ్ళేంది ఇట్లాంటి చీర పెట్టిందని అంటారు ఫ్రెండ్స్. ఇవైతే మొత్తానికైతే మొత్తము చీరలు పెట్టేటే అన్నమాట, కట్నాలు పెట్టేటి. అందుకోసం కృష్ణవేణి ఇప్పి చూపిస్తలేదు.
ఇది అందుకే ఫోటో అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఒకటి చూడండి, ఇంకా చూపిస్తాను నేను.
అమ్మ తీసింది ఇంకొకటి మళ్ళా పెడతా.
ఇంకోటి అదే అవును, గోసి
గోసి చీరనా?
పట్టు చీర.
ఇవి ఎన్ని ఉన్నాయి గోసి చీరలు? ఎన్ని ఉన్నాయి? ఇవి ఎన్ని ఉన్నాయి చెప్తలేరు.
గోసి చీరలు అన్నీ.
గోసి శారీలు అయితే ముప్పై ఉన్నాయంట. ఇవి ఇవి ముప్పై ఉన్నాయంట.
ఏమి ఇవి?
ఇవి గోసి శారీలు చూడండి.
గోసి శారీలు ముప్పై.
ఇవిగా చూడలేదు, చెప్తా. ఇవి ఇక పక్కకు పెడతా,
గోసి శారీలు పక్కకు పెట్టు, తెలుస్తుంది.
ఇవి పెడతాను పక్కకు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన పెడితే ఎన్ని ఉన్నాయని తెలుస్తుంది అన్నీ.
ఇది కూడా గోసి చీరనే.
ఇగో ఇది కొంచెం వెరైటీగా
ముసలోళ్ళ
ఏమో అమ్మ గునుక్కుంటుంది
ఉన్నది
ముసలోళ్ళ ఇది ముసలోళ్ళ.
మరి సౌండే వినబడతలేదు మాట్లాడేది.
గోసి శారీ
ఇగో ఈ ముసలోళ్ళ చీరలు. ఇగో ముసలోళ్ళు కట్టుకుంటారు ఇట్లాంటివి.
గోసి శారీలు చూపిస్తాంది, ముసలి వాళ్ళు కట్టుకుంటారని.
గోసి.
అది నీకు వినవల్లేదు కావచ్చు.
ఇవన్నీ గోసి,
ఇవన్నీ గోసి. అవును, ఇదిగో నేను చూపెట్టిన ఈ పట్టు శారీలు ఇవి ఇవి కూడా ఇక పక్క తీసి ఉంచుతా. ఇవి ఇక కలర్ చేంజ్ ఉన్నాయి రెండు మూడు. ఇక మొత్తం
అన్నీ ఒకటే కలర్ ఉన్నట్టున్నాయి.
ఇవి మూడు ఇవే ఉన్నాయి. ఇది ఒకటి కాదు, ఇవి రెండు. అవును, ఇది
వేరే
అసలు ఎన్ని కలర్లు ఉన్నాయి చెప్పు. అది
కలర్సా? ఒకటి రెండు మూడు నాలుగు కలర్స్ ఉన్నాయి.
ఇట్లా కడతారు.
చూస్తా, ఐదు కలర్స్ ఉన్నాయి, ఐదు కలర్స్ ఉన్నాయి ఇవి అయితే ఫ్రెండ్స్. ఇగో ఇంకా దీని పక్కన అయితే ఇదే సేమ్ కలర్స్. అవును, ఇవే గట్ట ఉన్నది ఇది, ఇక తీయలేదు మేము.
మొత్తానికి ఇవి ఎన్ని ఉన్నాయి?
ఇవి ఈ శారీలు అయితే పట్టు శారీలు అయితే పదిహేను ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక ముసలి వాళ్ళకు ఇది దీన్ని ఏమంట దోతులు,
దోతి దోతి
పంచాలు
దోతులు. అవును, ఇవి పంచలు కట్టుకునేటి. ఇవి ఇక ఇవి రెండు ఉన్నాయి.
రెండే.
మూడు
ఇలా వెళ్తే ఇలా ముక్కలు చింపుతారు కావచ్చు అప్పటికి.
ఎన్ని వెళ్తాయి ఒక్క దాంట్లో?
రెండు రెండు
ఏమో ఇక రెండు వెళ్తాయట.
రెండు అంటే నాలుగు, నాలుగు మందికి సరిపోతాయి.
ఏడు చెవులు ఉన్నాయి.
నలుగురే నలుగురే.
నలుగురికి నలుగురే వేసుకున్నారు వాళ్ళు ఉన్నారు కావచ్చు, అందుకోసమే ఇవి రెండు ఉన్నాయి. ఇక దస్తులు ఉన్నాయి. ఇది ఒకసారి పెట్టలేగా,
అది సారీయా?
అదే గోసి సారీ
అగో అయిపోయినాయి.
అయిపోయినాయి. ఇంకా చూపెట్టి చూపెట్టేటి ఉన్నాయి సారీలు. ఇవి ఇక దస్తి దస్తులు ఉన్నాయి. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవి దస్తులు ఒక్కొక్కటి ఇవ్వడానికి. అవును, ఈ వైట్ దస్తులు. అవును, భుజం మీద వేయడానికి.
భుజం మీద వేయడానికి మొగోళ్ళకి. అంటే రెండు జోడీలు కూర్చుంటారు.
ఇది ఇవి కలర్ కలర్స్ ఉన్నాయి.
ఆడ ఆడ ఆమెకేమో చీర, చీర కట్టుకునేటోళ్ళకు చీర, ఇది గోసి కట్టుకునేటోళ్ళకు గోసి, మొగోళ్ళకేమో దస్తీలు,
గోసిది దస్తి
లుంగీలు
లుంగీలు ఉన్నాయి. మొగోళ్ళకు లుంగీలు కూడా ఉన్నాయట.
లుంగీలు కూడా ఉన్నాయి.
ఇది ఒక మూట ఉన్నది.
ఇవి ఇక కలర్ కలర్ దస్తీలు ఉన్నాయి.
ఇగో మూట
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఇక
నార్మల్ సారీస్.
ఇలా కూడా ఫొటోస్ ఉన్నాయి చూడండి. ఇది ఏది, ఇది ఫోటో తీస్తా, సారీని ఇక చూపించా.
ఇది ఇప్పి చూపియవు.
అదేమవ్వమ్మ?
ఇది వడలం
ఇది వడ్డానం.
ఏమో వడ్డాలా?
వడలం వడలం
ఏం వడ్డాలా? వడ్డానవా నువ్వు?
ఇట్లా ఇగో
ఫోటో, ఈ సారీది ఫోటో అవును ఇలాగా ఉంటుంది. నేను ఇప్పుడు చూపెట్టిన ఈ శారీలు అయితే మొత్తం ఇలాగనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇక పూలు పూలగా ఉన్నాయి, కలర్ కొంచెం చేంజ్గా ఉన్నాయి అంతే. ఇది డిజైన్గా ఇట్లానే ఉన్నట్టున్నాయి, కొన్ని కొన్ని పూల పూలగా ఉన్నాయి. మొత్తం ఇక ఇలాగే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ శారీలు అయితే. చూడండి, ఇదిగోండి, ఇవి ఇక ఒక్కొక్కటి పూల పూలగా ఉన్నది, ఒక్కొక్కటేమో ఇక ఇవే చిన్న చిన్న పూలు ఉన్నాయి పడ్డాయి. ఇక చిన్న చిన్న పూలలు ఉన్నాయి మొత్తం కలర్ కలర్ శారీస్.
పూలు ఉన్నాయి, కలర్ చేంజ్ ఉన్నాయా నువ్వు?
పూలు ఉన్నాయి ఫ్రెండ్స్, కలర్ మాత్రం చేంజ్ ఉన్నాయి. ఇవే శారీస్ లెక్కల ఇక మొత్తం.
ఎన్ని ఉన్నాయి ఇవి మొత్తం?
ఇక ఈ శారీస్ అయితే ఇరవై ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇవేమో గోసి శారీస్ ముప్పై ఉన్నాయి, పట్టు శారీలునా ఇవి. ఇక ఈ దస్తీలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టలేదు,
అవి ఉంటాయి
యాభై ఉన్నాయంట మా అత్తమ్మ చెప్తాంది.
యాభై
ఇక ఇవి పది ఉన్నాయి కావచ్చు, పదిహేను పదిహేను ఉన్నాయి ఫ్రెండ్స్.
పదిహేను. దోతీలు, లుంగిలేవి? లుంగీలు కనబడతలేవు.
ఉన్నాయి లోపట లుంగిల గట్ట ఉన్నది.
లోపట ఉన్నాయంట. ఇవి దోతీలు అయితే ఇక రెండే ఉన్నాయి.
ఎక్కడ లోపట?
ఇలా ముక్కలు వెళ్తాయంట, రెండు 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 ముక్కలు వెళ్తాయంట. ఇవి అయితే ఇక రెండు ఉన్నాయి. ఇవి ఇక పక్కన పెడతా.
ఇవి ఎక్కడ ఉంచుతావు ఇక?
ఇవి బీరువాలో ఉంచుతా,
బీరువాలా? ఇట్లానే మూటలు కట్టి ఉంచితే ఏమవుతుంది?
మూటలు కట్టి. ఇక్కడ ఇక ప్లేస్ కూడా ఉంచ ఉంచడానికి కావాలి కదా, ఇక పెళ్ళి వాళ్ళు వస్తారు బాగా మంది ఉండరా, అందుకోసమని ఇక బీరువాలో వేసి ఉంచితే అప్పటికి తీయవచ్చు పెళ్ళి రోజు.
ఆహా, ఇట్లా అట్టిగా అట్టిగా పడేసుడు ఎందుకని అంట.
ఫ్రెండ్స్ ఇవైతే శారీలను అయితే నేను బీరువాలో పెట్టి అయితే ఉంచుతాను. ఇప్పుడు ఇక
బీరువా ఖాళీ చేసినావు.
ఖాళీ చేసి
చేయరా
ఓ పాప లేసింది. మమ్మీ దా రా, తొందరగా రావాలి, ఒడిసిపోతుంది మరి. తింటాన్లు మొత్తం తింటాన్లు ఇల్లు. దా తొందరగా రా, నీకు ఉంచలు రా. అగో తింటాన్లా లేదా? మొత్తం తింటాన్లుగా మమ్మీ. సీటు దొరికింది మంచిగా. మమ్మీ మమ్మీ కూర్చున్నావా? పాప ఇటురా, నువ్వు ఇటురా. నువ్వు నమ్ నమ్ తింటావా? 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 దగ్గస్తుంది.
भावते
నువ్వు తింటావా చెప్పు. అన్నం తింటావా నువ్వు? అన్నం తింటావా? ఇక్కడ కూర్చో, నేను తినిపిస్తా నీకు. కూర్చో, కూర్చో, కింద కూర్చో. మరి కింద కూర్చో అంటే పైన కూర్చుంటుంది. నీకు ఆను
అదే घालून देव.
తిను, నమ్ నమ్ చేయి.
మమ్మీ జరుగు, నేను పెడతాలే, ఇలా పెడతా.
ఆగా మేము ఆడుకుంటాను.
ఇక్కడ కూర్చో.
కూర్చో అట. అగ్గో ఎవరు వచ్చిండ్లు చూడు, నీకు వినబడతలేదు. బావ వచ్చిండు, ఆడుకోపో బావతోని. అయినాయా ఇక
అయిపోయినాయి.
ఇవి పాత బట్టలని
ఏ అరే
పెడతాంది తలుపు.
ఏ అరే
అయిపోయింది అన్నావుగా, వినబడ్డది.
లే లేవా ఒకసారి లే, జరుగు బా.
బట్టలు అయితే పెట్టుడు అయిపోయింది ఫ్రెండ్స్. అన్నీ అయితే ఇక అన్ని సదిరేసిన.
ఎవరు?
ఇదేందో జిప్ప పోయింది.
అదేం ట్యాబ్లెట్లా?
ఇవి ట్యాబ్లెట్లు గవర్నమెంట్లో ఇచ్చినాయి, వేసుకోలేదు, అన్నీ ఇట్లనే ఉన్నాయి. వాళ్ళు ఇక నెల నెలకు రమ్మన్నప్పుడు పోయినాం కదా, అవి ఇచ్చినాయి, అట్లనే ఉన్నాయి బాగా అయింది. ఈ బ్యాగ్ ఎక్కడ ఉంచాలి? ఇక్కడ ఇప్పుడు పెట్టేస్తా.
అక్కడనే పెట్టావు.
ఇవిగా పడేస్తుడే మొత్తం. ఇక్కడ ఇంకేమైనా ఉన్నాయా పడేసేటి? ఇలా పెట్టి పడేస్తా.
చెమటలు వస్తున్నాయి.
కరెంటు లేదు కదా,
కరెంట్ ఉన్న ఫ్యాన్ లేదు కదా.
అయిపోయింది ఇక మొత్తం సదరడం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏమైంది?
Bye friends.